గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా సబ్స్క్రైబర్ అందరూ ధన్యవాదాలు, thank you. ఒకటో తారీఖు వచ్చింది, మార్చి ఒకటో తారీఖు. మన నాకైతే పొద్దు నుంచి పని ఏం లేదు, ఇప్పుడైతే ఒక వర్క్ అయితే వచ్చింది. బోనీ అయితే అయింది, ఇంకా కాలేదులే, పని చేశాను. మొత్తానికైతే నా ఒక్కడికే కాదండి, ఇక అసలు ఎవరికి పని లేదు. వర్క్ షాప్ మనకు వర్క్ ఇచ్చే వాళ్ళకి వాళ్ళకు కూడా పని తక్కువగా నడుస్తుంది. షాపులు ఎక్కువైనాయి, వర్క్ తగ్గిపోయింది, పైగా వాళ్ళకు కూడా పని లేదు. ఎంత షాపులు ఎక్కువైనా ఎంత కొంత పని రావాలి కదా, ఎవరిని అడిగినా పని లేదు అంటున్నారు. మోటార్లు బిగించే అబ్బాయి మన దగ్గరికి వచ్చే కుర్రోడు అయితే దాదాపు ఇరవై రోజుల నుంచి పని లేదు. రోజు మార్చి రోజు ఏదో పని దొరికేది, ఇరవై రోజులు లేదంటున్నాడు. తర్వాత మోటార్లు వైండింగ్ చేసేవాళ్ళు అడిగితే వాళ్ళు మాకు పని ఇంత ముందులాగా లేదు, తక్కువగా ఉందన్నాడు. ఇంకా నూడిల్స్ వ్యాపారం అయితే సగానికి సగం తగ్గిపోయింది వ్యాపారం అని అంటున్నారు. మా బజార్ ఎప్పుడు కూడా కలకలలాడుతూ ఉండేవాళ్ళు. ఈ కోచింగ్ సెంటర్ పిల్లకాయలు వాళ్ళు కూడా కోచింగ్ తీసుకునే పిల్లలు కూడా రావట్లేదు. ముందు వాళ్ళన్నా ఉంటే కొంచెం వ్యాపారం జరుగుతుండేది. టీ కొట్లు, కూల్ డ్రింక్ షాపులు ఎవరు కూడా మా రోడ్లు, మా ఊరు బజార్లో రోడ్లన్నీ వెలవెలబోతున్నాయి. రెడీమేడ్ షాపులు కానీ, ఫ్యాన్ స్టోర్లు కానీ, ఇంకా పోతే చిల్లర కొట్లు కానీ అన్నీ కూడా పెద్దగా కలకలలాడుతున్న రోడ్లు ఇంతకుముందు బిజీగా ఉండేవి పొద్దు సాయంత్రం పూట. టిఫిన్ హోటల్ కానీ, మన ఒక రెస్టారెంట్కి పోతే రెస్టారెంట్ అంతా ఖాళీగా ఉంది. ఏంది ఇంత ఖాళీగా ఉంది? పెద్ద రెస్టారెంట్లు ఒక మూడో నాలుగు ఉన్నాయి మా ఊర్లో, అవి ఖాళీగానే ఉంటున్నాయి. కోళ్ళకి అదేదో వ్యాధి వచ్చింది, దానివల్ల రెస్టారెంట్కి చికెన్ మా చికెన్ తింటలేదు ఎవరు, అదే బిర్యానీ సేల్స్ తగ్గిపోయింది అని వాళ్ళు అంటున్నారు. ఇంకా మనమెంత పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎప్పుడు మా రిజిస్టర్ ఆఫీస్ కాడ ఎప్పుడు కూడా జనాలు ఫుల్గా ఉండేవాళ్ళు. దాదాపు ఇప్పుడు ఆరేడు నెలల నుంచి వస్తున్నా అసలు కితకితలాడేవాళ్ళు రిజిస్టర్ ఆఫీస్ కాడ ఇంతకుముందు అయితే. వెంచర్లు ఎవరైనా పెద్ద పెద్ద ధనవంతులు వేస్తున్నారు, ధనవంతులు కొనుక్కుంటున్నారు. కానీ సామాన్యుడు మధ్యతరగతి రియల్ ఎస్టేట్ వ్యాపారం జోలికి పోవట్లేదు. బంగారం బంగారం కొనుక్కోదానికి డబ్బులు ఏమన్నా అవి కూడా పెరిగిపోయినాయి కదా విపరీతంగా. అసలు పనులే లేక అల్లాడుతుంటే ఇంకా బంగారం జోలికి కోరిపోతారు. ఇదంతా కూడా పెద్ద పెద్ద వాళ్ళే కొనుక్కుంటున్నారు. సామాన్యులకైతే ఎందుకు మరి ఈ విధంగా జరుగుతుందో దాదాపు ఒక ఐదు ఏడు ఎనిమిది నెలల నుంచి ఇలాగే slow step by step step by step తగ్గుతూ వస్తుంది. మా ఊర్లోనే ఎలా ఉందా లేకపోతే వేరే వాళ్ళు ఎలా ఉందనేది నాకు అర్థం కావట్లేదు. మా ఊరైతే మటుకు ఎవరు సరిగ్గా లేదు. పక్కన ఎప్పుడు రూములు ఏదైనా ఖాళీ అయితే రూమ్ ఏమంటే ఫిలప్ అయ్యేది. పక్కన ఒక రూమ్ ఖాళీ అయితే ఆ రూమ్లో బార్బర్ షాప్ పెట్టారు. వాళ్ళు నెలకల్లా జరక్క తీసేశారు. పదివేలు రెంట్ మేము ఏడ కడతామని. ఆ రూములు రెంట్లు పెరిగిపోయినాయి, వ్యాపారం తగ్గిపోయింది, పనులు తగ్గిపోయినాయి, వర్క్ తగ్గిపోయింది. టీ టీ షాపులు కానించి అన్నీ కూడా కొంచెం డల్గానే ఉండేవి. కాకపోతే మాదైతే ఇంకా ఇంకా డల్గా ఉందనుకో మా వర్క్. నేనే బాధపడుతుంటే నా దగ్గరికి వచ్చి కూర్చుని చెప్పేవాళ్ళు కూడా అలాగే చెప్తున్నారు, పనులు లేవు పనులు లేవు ఇలాగైతే అలాగే ఇలాగ అయితే ఎలా అంటే కరువు కాలం వస్తుందని అర్థమైంది. కాలం కరువు కాలం వచ్చేటట్టుగా ఉంది. నాకైతే అలాగే అనిపిస్తుంది. మా ఊర్లోనే ఎలా ఉందా లేకపోతే మీ ఊర్లో కూడా ఎలా ఉందో కామెంట్లు చెప్పండి. పెద్ద ఏ వ్యాపారాలు లేవు, ఏ పనులు లేవు, కలకలలాడే రోడ్లు కూడా వెలవెలపోతున్నాయి, సాలంగా కనపడుతున్నాయి రోడ్లు వ్యాపారాలు లేక.
ఇది ఫ్రెండ్స్ ప్రస్తుత పరిస్థితులు అయితే ఇలా ఉండే. ఇంకా ఒకటో తారీఖు నుంచి ముందు రెంట్లు కట్టుకోవడానికే పోరాటం చేయాల్సి వస్తుంది. మిగతా వాడి గురించి ఎట్టమని చెప్పి ముందు రెంట్ కట్టుకుంటే ఒక పని అయిపోద్ది అనే పరిస్థితి అయింది అందరి పరిస్థితి కూడా. తర్వాత తిండి సంగతి తర్వాత సంగతి ఎట్ట కూడా చేయొచ్చు, ముందు రెంట్లు అయితే కట్టుకోవాలి. ఈ రెంట్లు కట్టకపోతే ఒక నెల మనం ఆగిపోయామంటే రెండు నెలలు ఖాళీ చేయమంటారు కదా, అందరి పరిస్థితి అలాగే నడుస్తుంది. రిక్వెస్ట్ చేసుకొని చెప్తున్నారు. నేను ఒక అబ్బాయి కూడా చెప్తాను, నేను రెండు నెలలు రెంట్ కట్టాలి, వ్యాపారం లేక కట్టలేకపోయానని, కరెంటు బిల్లు కట్టాలని. మనం ఇంకా కాస్త కోస్త దొల్లిస్తున్నాం ముందు జాగ్రత్త ఉండబట్టి. చాలామంది అలా లేకుండా కాలం ముందు చూపు చేసుకొని బిజినెస్ ఉందా ఉన్నప్పుడు ఉన్నట్టుగా ఖర్చు పెట్టేసుకుని ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు. వర్క్ చేసుకునే వాళ్ళైనా వ్యాపారస్తులైనా రోజు ఒకే రకంగా ఉండదు కాలము. ఎప్పుడు కూడా కాలం ఎప్పుడు ఎదురు తిరిగితే ఎవరికి తెలియదు. అందువల్ల కాలానికి అందరం దాసులమే కాబట్టి కాల పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు ఎగిరి పడకుండా, కాల పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు దిగులు పడకుండా ఉండాలంటే బ్యాలెన్స్ చేయాలి లైఫ్ని. అంటే అన్ని పని అనుకూలంగా ఉన్నప్పుడే జాగ్రత్తగా ఉండాలి, ఎగిరి పడకూడదు. మన దగ్గర రూపాయి అంటే రెండు రూపాయలు అప్పు చేసి ఇల్లు కట్టడం, స్థలాలు కొంట పెట్టాడు చేసి ఇబ్బంది పెడతాం. అదండి. మా ఊర్లోనే ఎలా ఉందో మీ ఊర్లో కూడా ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.